Telugu రాష్ట్రాల్లో వరదలు ముంచెత్తుతున్నాయి. చెరువుల కట్టలు తెగడం కాదు, వరద ఉధృతికి ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోతున్నాయి. ఈ దుష్పరిణామం దేనికి సంకేతం? ప్రాజెక్టుల నిర్వహణ లోపమా లేక నిధుల లోపమా? మానవ మనుగడకు జీవనాడైన ప్రాజెక్టులపై పాలకుల నిర్లక్ష్యానికి కారణమేంటి? వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టులను కాపాడే బాధ్యత ఎవరిది?
రాష్ట్రాల్లో భారీగా వస్తున్న వరద ప్రాజెక్టులను ముంచేస్తుంది. అనేక ప్రాంతాల్లో గేట్లు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్న పులిచింతల ప్రాజెక్టులో కూడా గతంలో పదహారవ నెంబర్ గేట్ కొట్టుకుపోయింది. ఆ తర్వాత ప్రాజెక్టు అధికారులు తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఏంటి? ఆరు లక్షల క్యూసెక్కులు పైగా నీటిని విడుదల చేస్తున్నటువంటి పులిచింతల ప్రాజెక్టు భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ప్రస్తుతం పులిచింతల ప్రాజెక్టు సమీపంలో ఉన్నాం. రేడియల్ గేట్లు మొత్తం ఇరవై నాలుగు రేడియల్ గేట్లు కలిగినటువంటి పులిచింతల భద్రత ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎగువ ప్రాంతాల నుంచి వరద తెలుగు రాష్ట్రాలకు తన్నుకొస్తోంది. వరద రానంతసేపు ఒక సమస్య, వరదొచ్చాక మరో సమస్య. ఈ వరదను ప్రాజెక్టులు తట్టుకుంటాయా అన్న అనుమానం అధికారుల్లోనే నెలకొంది. కారణంగా ఈ మధ్య కాలంలో ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోవడమే. నిర్వహణ లోపంతోనే గేట్లు ఊడిపోతున్నాయి అనడంలో అనుమానమే లేదు. ఓవైపు అధికారుల నిర్లక్ష్యం, మరోవైపు ప్రభుత్వాల అలసత్వం కలిసి ప్రాజెక్టుల ఆయుష్ కరిగించేస్తున్నాయి. డెల్టా ప్రాంతానికి జీవనాధారమైన పులిచింతల ప్రాజెక్టులో ఇప్పటికే పదహారవ నెంబర్ గేటు కొట్టుకుపోయింది. మరమ్మతులైతే పూర్తి చేశారు, కానీ వరద ఎక్కువైతే ప్రాజెక్టు భద్రతపై అధికారులు ఇప్పటికీ ఆందోళనకు గురవుతూనే ఉన్నారు.
మనం పులిచింతల ప్రాజెక్టు పైన ఉన్నాం. నిండు కుండలా ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టును ఈ రేడియల్ గేట్స్ ఎంతవరకు ఆపుతాయి, వీటి యొక్క భద్రత ఎంతవరకు ఉంది, ఆ ఆ ఒక విషయాన్ని తెలుసుకునే ముందు గడిచిన రెండు వేల ఇరవై ఒకటిలో ఇలాంటి ఒక రేడియల్ గేట్ పదహారవ నెంబర్ గేట్ ధ్వంసమయ్యి పూర్తిగా గేటు కొట్టుకుపోయింది అప్పుడు ఉన్నటువంటి వరద ప్రభావంతో. ఈ నేపథ్యంలో అప్పుడు ఆ తర్వాత మళ్ళీ ఒక ఇంజనీర్లను పిలిపించారు. వాళ్ళకి సంబంధించినటువంటి టెక్నాలజీని ఉపయోగించి మళ్ళీ కొంతవరకు స్టాప్ లాక్స్ పెట్టారు. దాని తర్వాత మళ్ళీ రేడియల్ గేట్ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాజెక్టుల్లో గేట్లు కొట్టుకుపోతున్నాయి. ఫ్లడ్ విపరీతంగా వస్తుంది. మనకి ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ నుంచి పులిచింతలకు వచ్చేటువంటి వాటర్ పూర్తి స్థాయిలో forty five point seven seven T M C. So ప్రస్తుతం నలభై రెండు టీఎంసీలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిండుకుండలా కనిపిస్తుంది ఈ ప్రాజెక్టు మొత్తం కూడా. రేడియల్ గేట్స్కి దగ్గరలో వాటర్ కనిపిస్తున్నటువంటి దృశ్యం కూడా మనం చూడవచ్చు. ఇంకొంచెం వాటర్ కానీ పెరిగితే అవి గేట్లను తా దాటుకొని కూడా వచ్చేటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్ట్ ఉంది. అయితే ప్రస్తుతం ప్రాజెక్టుల నిర్వహణ ఎలా ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అదేవిధంగా దీన్ని నిర్మాణం చేసినటువంటి కాంట్రాక్టర్లు కానీ ఏ స్థాయిలో మెయింటైన్ చేస్తున్నారనేటువంటి విషయాలను మాత్రం చాలా స్పష్టంగా గమనించాలి.
గడిచిన ప్రమాదాలను ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో రేడియల్ గేట్ కొట్టుకుపోయిందో దానికి సంబంధించి దాని తర్వాత అధికారులు మాత్రం చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్న ప్రాజెక్టులో ప్రతి మూడు నెలలకు ఒకసారి వీళ్ళు అంటే క్వార్టర్లీ వాళ్ళ మెయింటెనెన్స్ మొత్తం కూడా జరుపుతుంటారు. దీంతో పాటు ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ చేయాలి. అంటే ఇక్కడ ఆ గేట్లు ఎత్తడానికి వాడేటువంటి రోప్స్ కానీ, దానికి సంబంధించినటువంటి రోప్ డ్రమ్ కానీ ఇవన్నీ కూడా సరిగ్గా పనిచేయాలంటే దానికి సంబంధించినటువంటి లూబ్రికెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్లై చేయాల్సి ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే అధికారులు కానీ లేకపోతే కాంట్రాక్టర్లు కానీ ప్రభుత్వం కానీ విస్మరిస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ రో రోప్స్ అన్నీ కూడా టైట్ అయిపోతాయి. అవన్నీ కూడా ఫ్లెక్సిబుల్గా ఉండాల్సినటువంటి వ్యవహారం మొత్తం కూడా అంటే విరిగి విరిగిపోయేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది. అంటే రోప్ మొత్తం కూడా పాడైపోతుంది. ఈ ఇలాంటి నేపథ్యంలో ప్రాజెక్టుల నిర్మాణం ఎంతైతే ఇష్టపడి చేయాలో దా దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కూడా అలాగే చేయాలి. అంటే ఒక ప్రాజెక్టు నిర్మాణం తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో ప్రధానమైన అంశం మెయింటెనెన్స్. సిబ్బంది వచ్చినా రాకపోయినా, లేదంటే వాళ్ళు అందుబాటులో ఉన్నా లేకపోయినా ప్రతి మూడు నెలలకు ఒకసారి మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ ఎప్పుడైతే కొరబడుతుందో ఖచ్చితంగా అప్పుడే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు మనకు బయటపడుతుంటాయి. గేట్లు కొట్టుకుపోవటం, విరిగిపోవటం వంటి అంశాలు బయటపడతాయి. ప్రస్తుతం నా ఈ మన పులిచింతల ప్రాజెక్టులో ఉన్నటువంటి గేట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి చోట కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లూబ్రికెంట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు గేట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ పూర్తి స్థాయిలో జరుగుతుందని చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో గతంలో జరిగినటువంటి ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మళ్ళీ అన అలాంటి వ్యవహారాలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు.
రెండు వేల ఐదులో పులిచింతలకు పునాదిరాయి పడింది. తొమ్మిదేళ్లు నిర్మాణ పనుల అనంతరం రెండు వేల పద్నాలుగులో శంకుస్థాపన చేసుకుంది. అయితే పట్టుమని పదేళ్లు కూడా గడవలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో పులిచింతల ప్రాజెక్టులోని పదహారవ గేటు వరద ఉధృతికి కొట్టుకుపోయింది. సరైన మెయింటెనెన్స్ లేకపోవడంతో దీని కారణమని తేల్చారు. ఈ ఘటన నుంచి ఏవైనా పాఠాలు నేర్చుకున్నారా అంటే దీనికి సరైన సమాధానమైతే లేదు. ప్రాజెక్ట్ నిర్వహణకు ఏటా మూడు కోట్ల రూపాయలైతే ఖర్చు చేస్తున్నామంటున్నారు అధికారులు. అయితే మెయింటెనెన్స్ తో పాటు ఫ్లడ్ మేనేజ్మెంట్ కూడా ముఖ్యమనే చెప్తున్నారు. ఏజెన్సీలకు చెల్లించాల్సిన డబ్బులు విడుదల కాకపోవడంతో ప్రాజెక్ట్ నిర్వహణ ఇబ్బందికరంగా మారిందని చెప్తున్నారు.
పులిచింతల ప్రాజెక్టు పదహారవ గేటు రేడియల్ గేట్ ఏదైతే ఉందో దాని అంటే విరిగిపోయి ఫ్లడ్ దెబ్బకు బయటకు వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వం కానీ దీనికి ప్రాజెక్టుకి సంబంధించిన అధికారులు కానీ ఒక స్పెషల్ కేర్ తీసుకుంటున్నారని చెప్పవచ్చు. పులిచింతల్లో ఇప్పుడు ఏదైతే పదహారో గేటు విరిగిపోయిందో ఆ విరిగిపోయిన గేటు వద్దే ఉన్నాం మనం. అక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్ కూడా చూడవచ్చు, గేట్ నెంబర్ సిక్స్టీన్. ఇదే గేటు గతంలో రెండు వేల ఇరవై ఒకటి ప్రాంతంలో విరిగి కృష్ణానదిలో వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఫ్లడ్ దెబ్బకు. ఆ తర్వాత దాదాపుగా రెండు నెలల పాటు తీవ్రంగా కష్టపడ్డారు. దానికి అప్పుడు స్టాపర్స్ స్టాప్ లాక్స్ అనేది పెట్టారు. ఆ పెట్టిన తర్వాత కూడా ఈ ఈ గేటు మొత్తం పూర్తి చేయడానికి ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు పైగా ఖర్చు చేయడం జరిగింది. సో దాని తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో కూడా ప్రభుత్వం కానీ దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అధికారులు కానీ స్పెషల్గా దీన్ని టేక్ కేర్ చేస్తారు. ఎందుకంటే ఒకసారి జరిగినటువంటి సందర్భం ఏదైతే ఉందో గేటు విరిగిపోయిన నేపథ్యం, దాని తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు, ఎన్ని నెలలకు ఒకసారి దీన్ని మెయింటెనెన్స్ చేస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ పులిచింతల ప్రాజెక్టుకి సంబంధించి గత అనుభవాల నేపథ్యంలో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎలాంటి రిపేర్ చేయిస్తూ ఉన్నారు మెయింటెనెన్స్?
డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఈ పదహారవ గేటు వెళ్ళిపోయిన సంగతి అందరికీ తెలిసిందే సార్. కాకపోతే అది వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన మేము చర్యలు చేపట్టాము. ఈ యుద్ధ ప్రాతిపదికనను స్పెషల్ రిపేర్స్, ప్రత్యేక మరమ్మతులను చేపట్టాము. దీనికి గాను మొత్తం ఇరవై నాలుగు గేట్లకి సంబంధించి అన్నిటినీ రిపేర్స్, ఎక్కడ స్పేర్ పార్ట్స్ అవసరమో, వేటికి లూబ్రికేషన్ చేయాలో అవన్నీ మేము ఒక అవగాహన తీసుకొని జనరల్ రిపేర్స్ కాకుండాను స్పెషల్ రిపేర్స్లో తీసుకొని వాటికి ప్రిపేర్డ్నెస్ కోసం, అంటే ఇంకా ఏ గేటు కూడా అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనేసి మేము ప్రయత్నించాము. అధికారులందరూ ఉత్తర్వుల మేరకు స్పెషల్ రిపేర్స్ టేకప్ చేసినప్పుడు ఈ ఈ గేట్లకు సంబంధించి ఇరవై నాలుగు గేట్ల తాలూకా ఏ పార్ట్లు అయితే మనం క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడైనా లోపాలు ఉంటే అవి నివారించుకోవడానికి సరిపడా ఏర్పాట్లు చేసుకున్నాం, తగు చర్యలు తీసుకున్నాము. అలాగే స్టాప్ లాగ్ ఎలిమెంట్స్ పెట్టి వాటర్ లెవెల్ ఎక్కువగా ఉండడం వల్ల నీరు వృధా కాకుండా ఉండాలని మేము స్టాప్ లాగ్ గేట్స్ కూడాను మెయింటెనెన్స్ అడ్డుగా పెట్టుకొని మిగిలిన గేట్లకి పెయింటింగ్ కూడా వేసామండి. ఇరవై నాలుగు గేట్లు వాటర్లో ఉండడం వల్ల అవి రస్ట్ పట్టున్నాయి. అందుకని అప్ స్ట్రీమ్లో కూడాను మేము ఇరవై నాలుగు గేట్లకి కూడాను పెయింటింగ్ వేసుకున్నాము, కోల్తార్ పెయింటింగ్ వేసాము. అలాగే ఆర్మ్ గడ్డర్స్కి ఇంకాను పుల్లీస్కి వాటికి క్యాడ్మియం కాంపౌండ్ అప్లై చేసాము, రోప్స్ ఫ్రీ మూవ్మెంట్ అవ్వాలనేసి క్యాడ్మియం కాంపౌండ్ ఇరవై నాలుగు గేట్లకి ఆపరేట్ చేసాము. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. దీనికి కాడ్మియం కాంపౌండ్ అప్లై చేయడం కూడా చాలా కాస్ట్లీ. ఎక్విప్మెంట్ మనం హెవీ ఎక్విప్మెంట్ తెచ్చుకోవాలి. వాటి వలన స్పెషల్ రిపేర్స్ చేసేటప్పుడు మన బెకమ్ ఏజెన్సీ వాళ్ళు చేపట్టారండి అవి.
మేడం, మీకు రెండు వేల ఇరవై ఒకటి ఎప్పుడైతే ఫ్లడ్కి గేట్ కొట్టుకుపోయిందో దానికి ముందు ఖర్చు పెడుతున్న దాంతో పోల్చుకుంటే ఇప్పుడు గణనీయంగా పెంచుతూ వస్తున్నారు, అంటే మెయింటెనెన్స్.
ఇప్పుడు ప్రజెంట్ మనకి కాస్ట్ కూడా పెరుగుతుంది కదండి. ఇయర్లీ ఇయర్లీ కాస్ట్ ఎస్ఎస్ఆర్ రేట్లు పెరుగుతున్నాయి. ఆ రేట్లు బట్టును ఇంకా ఆధునికత ఉన్నాయి కదా, అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించేటప్పుడు కూడా మనకి కాస్ట్లు పెరుగుతాయి. ఇప్పుడు మనం గ్రౌటింగ్ ఏదైనా చేసామనుకోండి, అప్పటి గ్రౌటింగ్కి ఇప్పుడు మెటీరియల్ గ్రౌటింగ్కి తేడా ఉంటుంది కదా.
మేడం, దీంతో పాటు టెక్నికల్గా చూసుకుంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాజెక్టులు కూడా ఇదే పరిస్థితి. అంటే గేట్లు విరిగిపోవటం, లేకపోతే బయట కొట్టుకుపోవటం, పైకి లేవనేటువంటి పరిస్థితులు. అంటే ప్రాజెక్టు కట్టి ఇప్పుడు పులిచింతలు చూసుకుంటే పది సంవత్సరాలు పూర్తి అవుతుంది దగ్గర దగ్గరగా అందుబాటులోకి వచ్చి.
అవును, అది రెండు వేల నాలుగు
ఈ పది సంవత్సరాల కాలంలోనే గేటు విరిగిపోయింది. అంటే మెయింటెనెన్స్ లోపంతో జరుగుతాయా, లేదంటే టెక్నికల్గా ఏమైనా సమస్యలు వస్తున్నాయా?
మెయింటెనెన్స్ లోపం అనేది ఉండదండి. ఎప్పుడు రెగ్యులర్గా ఆపరేషన్, ఫ్లడ్ అనేది మనకి ఎప్పుడు వస్తుంది, ప్రీ మాన్సూన్ పోస్ట్ మాన్సూన్ మనకి ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి. ప్రీ మాన్సూన్ పోస్ట్ మాన్సూన్కి సంబంధించి మనమేమో ఎస్టిమేట్లు వేసుకుంటాం. అంటే ఎప్పుడెప్పుడు ఏమి అవసరం పడతాయో చర్యలు, వాటికి లూబ్రికేషన్ చేయాలి. మెయిన్ లూబ్రికేషన్ అండి. గేట్ ఆపరేషన్ అనేది ఎప్పుడు మెకానికల్ పార్ట్స్ ఫ్రీగా మూవ్మెంట్ అవ్వాలి అంటే లూబ్రికేషన్ కంపల్సరీ. దానికి మనము యాజ్ పర్ మాన్యువల్ ఎన్ని ఎన్ని మంత్స్కి ఏవి చేయాలి అనేది మనకు ఉంటుంది. దాన్ని బట్టి మనం రెగ్యులర్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటామండి. దానికే మనకి ఏమి ఎస్టిమేట్లు ఎవ్రీ ఇయర్ వేస్తాము. ఆ ఎవ్రీ ఇయర్.